Pullapandula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. అందరమ్మ అందరిల్లు. ఎవరీ చౌదరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. I am that, that I am, that's all. World teachers are Swami Vivekananda, Jagadguru Adi Shankaracharya, Jillellamudi Amma, Sadhguru Subrahmanyam extras. I am teacher only in Palnadu district at Vinukonda. నీవు చెప్పిందే వేదం కావాలి అన్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారి గురువు గారు. Frog listen about snake but not see. It tried very much. Frog saw the snake. Snake ate the frog. Some the same the దైవ దర్శన ఆల్సో. ఒక కప్ప అనుకుందట పావుని చూడాలి అని. ఎంతో ప్రయత్నం చేసింది. ఒకసారి చూసింది, అంతే, ఒక్కటే మిగిలింది. ఏదది? పామే మిగిలింది. పాము నోట్లో పడి కప్ప మరణించిపోయింది. ఇదే విధమవుతుంది దైవ సాక్షాత్కారం అనేటువంటిది. నువ్వు సుఖపడాలి అనుకున్నటువంటి వాడు పొరపాటున కూడా దేవుడి జోలి కానీ సద్గురువు జోలి కానీ పోకూడదు. కేవలం వారి అనుగ్రహాన్ని మాత్రమే పొందాలి అనుకోవాలి. వారు ఇవ్వాలి అనుకున్నదే ఇస్తారు కానీ నువ్వనుకున్నది ఇవ్వరు ఎప్పుడు కూడా. సాధన చేయవలసింది దేనికో తెలుసా? కాని దానిని పోగొట్టుకోవడానికే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తీశ్వరులు. అయిన దానిని పొందటానికి కానే కాదు. నీతో సర్వస్వాన్ని పోగొట్టుకున్న టెక్నిక్ సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తారు. ఒకవేళ నీవడిగింది ఇచ్చినట్లు కనపడ్డా కానీ అది వారు ఇవ్వాలనుకున్నదే ఇస్తారు. అది ఒక ఎర లాంటిదే. ఎరకు తగిలినటువంటి చేపకి ఎవరైనా సన్మానం చేస్తారా? చెయ్యనే చెయ్యరు. సట్లో వేసుకొని వండుకొని తింటారు దాన్ని. అదేవిధంగా దైవ ప్రత్యక్షం అనేటువంటిది, సద్గురు ప్రత్యక్షం అనేటువంటిది ఆత్మహత్య కంటే భయంకరమైనటువంటిది. పులి నోట్లో తలదూర్చినట్లే అవుతుంది. చేపలాగా ఆయనకు ఆహారం అవుతారు. తస్మాత్ జాగ్రత్త. తిరుపతి శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళు, దైవ దర్శనం కోసం వెళ్ళు, దైవ సాక్షాత్కారం కోసం పోవాకు.
అక్కడ ప్రకృతి సౌందర్యాన్ని తిలకించడానికి మాత్రమే వెళ్ళు. నీ మానాన్న నువ్వు సుఖ సంతోషాలతో బ్రతుకు. భార్యా పిల్లల కోసం, ఆర్థిక సంపద కోసం, ఐశ్వర్యం కోసం, సుఖజీవనం కోసం కోరుకో. అంతేగాని దైవ సాక్షాత్కారం కోరుకున్నావంటే అంతే, నువ్వు ఆయనలో లీనమైపోతావు. భక్త రామదాసు చిట్ట చివరికి ఏమయ్యాడు? శ్రీరాముల్లో లీనమైపోయాడు, మొత్తం వదిలేసేసి. భక్త కన్నప్ప శివుడిలో లీనమైపోయాడు. అరుణాచల రమణ మహర్షి శివుడిలో లీనమైపోయాడు. కాబట్టి మనం సర్వం అనుకునేటువంటి దాన్ని అన్నింటి కూడా త్యజించడం అనేటువంటిదే ఆత్మ సాక్షాత్కారం అనేది అవుతుంది. దైవ ప్రత్యక్షం అంటే వ్యక్తిగతమైన తాను సర్వగతమైన తనకు ఆహారమైపోవడం. జీవుడు దేవుడిలో దేవుడొక్కడే, దేవుడు ఒక్కడే మిగులుతాడు. చల్లటి అగ్ని ఎక్కడైనా ఉంటుందా? దేవుడు సద్గురువు అనేటువంటిది ఒక పెద్ద అగ్ని గుండం లాంటిది. నిప్పు కణిక మీద వాలేటువంటి ఈగ లాంటి వాళ్ళే దైవ సాక్షాత్కారం, సద్గురు సాక్షాత్కారం అనే దాన్ని కోరతారు. నేను ఈ భూమి మీదకి సమాధానపరచడానికి రాలేదు, అగ్నిని వేయడానికే వచ్చాను అని అంటాడు యేసుక్రీస్తు. చూడండి ఎంత మంచి మాట అన్నాడు ఆయన. కాబట్టి విద్యను పొందాలి అనుకో, భార్యను పొందాలి అనుకో, ధనాన్ని పొందాలి అనుకో, ఐశ్వర్యాన్ని పొందాలి అనుకో, కానీ దైవాన్నే పొందాలి అని పొరపాటున కూడా అనుకోవాకు. అనుకున్నావంటే నీ ఉండవు, ఆ దైవం అనేటువంటిదే ఉంటుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం. నాది అనేటువంటి దాన్ని ధ్వంసం అయితే కానీ నేను అనేటువంటిది తేట తెల్లం కాదు. నీవు ఈ ప్రపంచంలో దేనికైతే ప్రాధాన్యం ఇచ్చావో అవన్నీ నశిస్తే గాని స్వస్వరూపమైనటువంటి ఆత్మ అనేది తెలియదు. ఏమీ వదలకుండా అన్నీ పొందాలని చేసేటువంటి ఎత్తుగడలే ఈ కపట సాధనలన్నీ కూడా. నేను అనేది పోతేనే ముక్తి. ముక్తి అనేది వ్యక్తిగతమైనది, అది గుంపుతోటి కలగనే కలగదు. కాబట్టి ఎల్ఐసి వాళ్ళు ఒక మాట అంటారు చూడండి, నువ్వు పోతే కోటి రూపాయలు అంటారు. అంటే పోయిన తర్వాత డబ్బులు వస్తాయి, నీకు ఎందుకయ్యి? ఉండంగా ఇస్తే అప్పుడు ఉపయోగం. కాబట్టి అహాన్ని పోగొట్టుకోవడానికి దిగులు పడాల్సిన అవసరం లేనే లేదు. నది సముద్రంలో కలిసి సముద్రంగా మారుతుంది. పరిమితమైనటువంటి నేను అపరిమితమైనటువంటి నేనులో అంటే ఆత్మలో కలిసి శాశ్వత నేనుగా మారుతుంది. శరణాగతి అంటే సర్వం దైవానికే సమర్పించి మొత్తం పోగొట్టుకోవడమే, అదే శరణాగతి. ఆ విధంగా ఎవరైనా చేయగలరా? ఎవరూ చేయలేరు. నూటికి కూడా ఎవరో ఒక్కరే ఉండేది.
రూపాయి చిల్లరలో పావలా కనిపిస్తుంది, రూపాయిలో చిల్లరలో పావలా, కానీ పావలాలో రూపాయి అనేది కనిపించదు, కనిపించినట్లు ఉంటుంది. నిద్రలో మరణంలో కూడా అహం అనేటువంటిది ఉంటుంది. ముక్తిలో అహమికతో అది తల్లీనమైపోతుంది. రూపాయిలో పావలా కనిపించినట్లుగా నిద్ర మరణం అనేవి అజ్ఞాన స్థితులు, తురీయం మోక్షం అనేది విజ్ఞాన స్థితులు. మరణంలోని అహం మరో శరీరాన్ని, మరో ప్రపంచాన్ని అదే తనంతట అదే సృష్టించుకుంటుంది. కాబట్టి జీవించి ఉండగానే అహమిక అనేటువంటి దాన్ని చావాలి. అదే జీవన్ముక్తి అని అంటాం. తాను మరో శరీరంలో మొలకెత్తకుండా ఆత్మలో లీనమై ఉండడమే పరమపదం అంటారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఈమె అందరమ్మ. ఆమె ఇంటికి అందరి ఇల్లు అనేటువంటి పేరు పెట్టింది. మీ ఇష్టం, అర్ధరాత్రి ఎప్పుడైనా పోండి, భోజనానికి దిగులే లేదు అక్కడ జిల్లెళ్ళమూడిలో. ఒక్కసారి అంతర్ముఖమయ్యి నేను అనే మూలాన్ని అన్వేషిస్తే చాలు, అక్కడ మరో నేను అనేటువంటి సాక్షాత్కరించి ఈ వ్యక్తిగతమైనటువంటి నేనుని కబళించి వేస్తుంది అది. తరువాత కూడా తాను ప్రపంచానికి కనపడుతున్నట్లు ఉంటాడు, నేను నేను అని వ్యవహరిస్తూనే ఉంటాడు, కానీ నిజానికి తనకు తానే ఉండడు. రెండు వాక్యాలు చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. బుద్ధి చేత దైవాన్ని తెలుసుకోలేం ఒక వాక్యం. రెండో చూడండి, బుద్ధి చేతనే దైవాన్ని తెలుసుకోగలం. చూడండి, మొదటి వాక్యం, రెండో వాక్యం, దానికి సమన్వయం చెప్తున్నారు గురువు గారు. ఈ రెండు వాక్యాలు చిత్ర విచిత్రంగా ఉన్నాయి, కానీ దాని సమన్వయం ఏంటంటే, మొట్టమొదటిది బుద్ధి చేత దైవాన్ని తెలుసుకోలేం, బుద్ధి చేతనే దైవాన్ని తెలుసుకోగలం. ఈ రెండు సమన్వయం చెప్తున్నారు చూడండి. బుద్ధి చేత బాహ్య వస్తువులను తెలుసుకున్నట్లుగా నీవు దైవాన్ని తెలుసుకోలేము, అది మొదటిది వాక్యం. రెండోది ఏంటి, బుద్ధి చేతనే అంటే బుద్ధిని తన లోనికి తిప్పడం వల్ల దైవాన్ని తెలుసుకోవచ్చు ప్రతి ఒక్కడు కూడా. ఆ తిప్పడం అనేటువంటిదే కష్టం, బుద్ధిని తన లోనికి తిప్పుకోవడం అనేటువంటిది కష్టం. వాళ్ళే ఆత్మజ్ఞానులు. యేసుక్రీస్తు ఆత్మజ్ఞాని, మహమ్మద్ ప్రవక్త ఆత్మజ్ఞాని, సద్గురు సుబ్రహ్మణ్యం జిల్లెళ్ళమూడి అమ్మవారు, ఇలాంటి వాళ్ళందరూ, రమణ మహర్షి, జగద్గురు ఆదిశంకరాచార్యులు, వాళ్ళు ఆత్మజ్ఞానులు అంటే. కాబట్టి బుద్ధి అనేటువంటిది ఆత్మ కాదు, ఆత్మకు భిన్నము కాదు. ఎలాగా అంటే కిరణం అనేటువంటిది సూర్యుడు అవుతుందా? కాదు. అని సూర్యుడికి భిన్నము కూడా కాదు. కెరటం అనేది సముద్రము కాదు, దానికి భిన్నము కాదు. కాబట్టి అది సూర్యునికి భిన్నము కూడా కానే కాదు. అదేవిధంగా జీవన్ మరణం, మృత సంజీవులు అనేటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. మనం బతికుండగా ఏం చేశాం, మన వల్ల పది మందికి ఏమైనా మేలు జరిగిందా అనేది ఆలోచించుకుంటే చాలు. విషయ సంగ్రహణం చేస్తూ బుద్ధి వైభవాన్ని ప్రకటించేటువంటి వాడే విజ్ఞాని. బుద్ధిని ఆత్మలో లీనం చేసుకునేటువంటి వాడే మహాజ్ఞాని. తత్సత్. Please subscribe our channel.